ఈరోజు మీకు క్యారెట్తో వడియాలు ఎలాగో చేసి చూపిస్తాను. ముందుగా క్యారెట్ని అయితే ఈ విధంగా తురుము తీసుకోండి. తరువాత ఒక 8 గ్లాసులు వాటర్ అయితే వేసుకొని బాగా మరగబెట్టుకొని అందులో తగినంత సాల్టు, పెద్ద సగ్గుబియ్యం నానబెట్టి అందులో వేసుకోవాలి ఎసరు మరిగేటప్పుడు. అలాగే అల్లము, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఎసరు బాగా మరిగి సగ్గుబియ్యం ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. తర్వాత మీరు ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నారో అదే గ్లాస్తో గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. ఈ ఎసరు బాగా మరిగి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం గోధుమ రవ్వ అయితే వేసేసుకోవాలి. ఈ గ్లాస్తో 8 గ్లాసులు తీసుకున్నానండి వాటరు. ఇప్పుడు బొంబాయి రవ్వ అయితే వేసేసుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఎవరి సాయం లేకుండానే మీకు వీడియో తీస్తూ కూడా వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కొలతతో 8 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఒక గ్లాసు బొంబాయి రవ్వ కూడా వేసుకున్నాను. రవ్వ ఇలా మనకి దగ్గరికి అవుతున్నప్పుడు ముందుగా మనం తీసుకున్న ఈ క్యారెట్ తురుమును కూడా వేసేసుకుందాం. కొంచెం ఈ క్యారెట్ ముక్కలు కొంచెం ఉడికి కొంచెం మగ్గిన తర్వాత పిండి మనకి దగ్గరికి అయిపోతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.